Hi viewers, shopping షిరిడీలో నా షాపింగ్. నిన్న నేను ఒక వీడియో చేశాను కదా, ఇది సెకండ్ వీడియో. అక్కడే సాయి శతాబ్ది మండపం దగ్గర, అంటే 4 లైన్స్ నిన్న చెప్పాను కదా, గ్రీన్, బ్లూ, రెడ్, ఎల్లో, ఆ లైన్స్లో కాకుండా శతాబ్ది మండపం బయటనే కొంతమంది అమ్ముతున్నారు. వాళ్ళ దగ్గర తీసుకున్న 2 లైన్స్ ఉన్న నల్లపూసలు చూడండి, చిన్న లాకెట్తో ఎంత బాగుందో ఈ నల్లపూసలు. కోడళ్ళిద్దరికీ ఈ నల్లపూసలు తీసుకున్నాను. ఇవి కోడళ్ళిద్దరికీ. ఇవి 2 నల్లపూసలు. ఇది ఈ 3 కలిపి మొత్తం మాకు 80 రూపీస్కి ఇచ్చాడు. ఫ్రెండ్స్ చెప్పండి ఎంత రీజనబుల్, చాలా తక్కువ రేటు కదా. ఈ 3 80 రూపీస్కి ఇచ్చాడు. నిన్న నేను చెప్పాను కదా పెరల్ బ్యాంగిల్స్, నాకు కోడళ్ళిద్దరికి మొత్తం 3 పేర్స్ తెచ్చుకున్నాము. 3 పేర్స్ తీసుకున్నాము కదా. బార్గెయిన్ చేస్తే 60 రూపీస్కి ఇచ్చాడు. అంటే ఒక పేరు 20 రూపీస్. బాబా గారు ఒకటి చెప్తూ ఉంటారు కదా, మీరు నా వైపు చూస్తే నేను మీ వైపు చూస్తూ ఉంటానని. ఇది బాబా గారి ఐస్ ఉన్న లైట్. ఇది ప్లగ్లో పెడితే వెలుగుతుంది. నేను మీకు అది కూడా చూపిస్తాను. అటువంటివి ఒక 2. ఇది ఫ్రెండ్స్, ఇది 40 రూపీస్. అక్కడ నేను సాయి ఆశ్రమంలో ఉన్నామని చెప్పాం కదా, ఆ సాయి ఆశ్రమం దగ్గర బాబాగారు రైస్ ఇలాంటివి 2 తెచ్చుకున్నాను. అబ్బాయిలిద్దరికి, మా అబ్బాయిలిద్దరికి ఇద్దామని 2 తెచ్చుకున్నాను. అక్కడనే సాయి ఆశ్రమంలోనే బాబాగారికి తలపాగా కిరీటం 40 రూపీస్ ఫ్రెండ్స్. ఇంట్లో కృష్ణుడికి పెట్టడానికి ఒక చిన్న కిరీటం, ఇది 15 రూపీస్. మనం పూజలు చేసినప్పుడు ధూప్ స్టిక్ వెలిగిస్తాం కదా, ఆ ధూప్ స్టిక్ కోసం ఇది తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. అంటే నా దగ్గర ఇదివరకునే ఒకటి ఉంది, కానీ దానికంటే ఇది ఇంకా బాగుంది అనిపించి ఇది తెచ్చుకున్నాను. ఇది వుడ్తో చేశారు కదా, కనిపిస్తుందా? 80 రూపీస్ ఫ్రెండ్స్ ఇది. 2 నెంబర్ బాబా గారి డ్రెస్, ఆయనకి స్కార్ఫ్. ఇది ఇలా 50 రూపీస్ తీసుకున్నారు. అక్కడనే శతాబ్ది మండపం దగ్గరే బయటనే అమ్ముతున్నారు మనం గుమ్మానికి పెట్టుకునేవి ఇవి. ఇవి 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 2 కలిపి 100 రూపీస్ తీసుకున్నారు. ఇవి 2 కలిపి 100 రూపీస్ తీసుకున్నారు. ఇంట్లో బాబాగారి విగ్రహం ఉందండి, ఈసారి మీకు చూపిస్తాను. అందుకోసం దానికోసం 2 డ్రెస్సులు తెచ్చుకున్నాను. 2 డ్రెస్సులు. ఫ్రెండ్ ఒకరు బాబాగారిది చిన్న విగ్రహం తీసుకురమ్మన్నారు. అది గాజుతో చేసింది ఫ్రెండ్స్, చాలా బాగుంది. కనిపిస్తుందా? 80 రూపీస్ ఫ్రెండ్స్, ఇది 80 రూపీస్.
చూస్తూ ఉన్నట్లున్న బాబాగారి లైట్ని ప్లగ్లో పెట్టాను, స్విచ్ వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఒకసారి, చాలా బాగుంది కదా. ఆయన మన వంక చూస్తూ ఉన్నట్లుగా ఎంతో బాగుంది కదా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మరో షాపింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్. ప్యాక్ కరా భయ్యా.
बोल रहा हूँ को इसको बुलाया तूने।